నువ్వు ఆరు గ్యారంటీలు ఇస్తాను, ఆరు గ్యారంటీలు ఇస్తాను. ఇప్పుడేం చెప్తున్నాడు? పదిహేడు సీట్లు పార్లమెంటు గెలిపియాలంట, పదిహేడు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడంట. అవుతాడా? పదిహేడు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడా? అసలు ప్రధానమంత్రి అయితే అని ఫోటో ఏదైనా పెట్టిందా? వాళ్ళు పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టుకున్నారు. ఆ హోర్డింగ్లలో రాహుల్ గాంధీ ఫోటో ఉందా? అంటే రాహుల్ గాంధీ ఫోటో పెడితే ఓట్లు రావని వాళ్ళకు అర్థమైపోయింది. ఆ ఆరు గ్యారంటీలు కూడా ఏం చెప్తున్నాడు? రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు వస్తాయి అంటే ఇంకా ఆరు గ్యారంటీలు రావు. ఆయన ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆరు గ్యారంటీలు ఇచ్చేది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్క చెల్లె అన్న తమ్ముడు గ్రామ గ్రామాల్లో మన కార్యకర్తలంతా కూడా ఇప్పుడు టిఆర్ఎస్ ఓటేస్తే, బీఆర్ఎస్ ఓటేస్తే, కాంగ్రెస్ ఓటేసినా, రెండింటికి ఏ ఒక్కటి ఓటేసినా అది మునిగిపోయినట్లే. ఈరోజు గెలిచే పార్టీ ఏకైక పార్టీ ఈ దేశంలో ప్రధానమంత్రి అయ్యేటటువంటి నాయకుడు కేవలం narendra modi గారు మాత్రమే.